హింస ఏ రూపంలో ఉన్నా కూడా మనిషి అన్న వాళ్ళు ఖండించి తీరాల్సిందే. అత్యంత అమానుషం, దారుణం, దుర్మార్గం, నీచం, నికృష్టం. జమ్మూ కాశ్మీర్లో అనంతనాగ్ జిల్లా పహల్గామ్లో బైసరీన్ వ్యాలీని వీక్షించేందుకు వెళ్ళిన టూరిస్టుల మీద విచక్షణారహితంగా తీవ్రవాదులు సైనికుల దుస్తులు వచ్చి కాల్పులు జరపడం మీద దేశమంతా కూడా తీవ్రంగా రోధిస్తుంది. దేశమంతా కూడా తీవ్రంగా ఖండం చేస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరూ కూడా హింస ఏ రూపంలో ఉన్నా ఖండించి తీరాల్సిందే అని చెప్పి ముక్త కంఠంతో ఈ హింసను వ్యతిరేకిస్తూ ఉన్నారు. నీచులు, దుర్మార్గులు, నికృష్టులు పాపం ఎక్కడి నుంచి వచ్చినటువంటి టూరిస్టుల మీద దాడులు చేయడం ఏంటి, వాళ్ళని కాల్చి చంపడం ఏంటి? ఏ రూపంలో ఉన్న హింసకైనా కనుక ఎండు కార్డు పడి తీరాల్సిందే. ప్రధాని నరేంద్ర మోదీ గారి దగ్గర నుంచి దేశంలోనే రాష్ట్రాల ముఖ్యమంత్రుల నుంచి అందరూ కూడా ముక్తకంఠంతో, మన రాష్ట్రానికి వచ్చిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుండి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి అందరూ కూడా ముక్తకంఠంతో ఖండిస్తూ ఉన్నారు. అక్కడ స్పాట్లోనే 20 మందికి పైగా చనిపోయారు. మరి కొంతమంది ఆసుపత్రులు విషమంగా ఉంది, వైద్యం తీసుకుంటూ ఉన్నారు. గాయాల పాలైన వాళ్ళు వీలైనంత త్వరగా కోలుకోవాలి అని చెప్పి దేశమంతా కూడా విష్ చేస్తూ ఉన్నారు. చనిపోయిన కుటుంబాలకు దేశమంతా కూడా ధైర్యం చెబుతూ ఉన్నారు. అందరూ కూడా ఖండించుకుంటూ ఉన్నారు. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ట్వీట్ చేశారు. పహల్గాం జరిగిన ఉగ్రదాడి గురించి విని షాక్ అయ్యానని, ఈ పిరికి పందల హింసాత్మక చర్యను తీవ్రంగా ఖండిస్తున్నానని, మృతుల కుటుంబాలకు నా ప్రగాఢ సానుభూతి అని, గాయపడిన వారు త్వరగా కోలుకోవాలని చెప్పి మాజీ ముఖ్యమంత్రి జగన్ గారి దగ్గర నుంచి, ముఖ్యమంత్రి గారి నుంచి, ప్రధాని దగ్గర నుంచి వేరే దేశాలకు సంబంధించిన నాయకులు కూడా ఈ దారుణమైన, ఈ నికృష్టమైన, ఈ నీచులు చేసినటువంటి హింసను, ఈ హింస పైన అందరూ కూడా ముక్తకంఠంతో ఖండించి తీరాల్సిందే.